ఒక బౌల్లో జొన్న రవ్వని వేసేసి 4 గంటలు తీసేసి పక్కన పెట్టుకుంటాం. అట్లాగే పొట్టు తీయని మినపప్పును కూడా 4-5 గంటలు నీళ్ళల్లో వేసి నానపెట్టాలి. ఆ తర్వాత ఆ మినపప్పుని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పిండి రుబ్బుకుంటాం. ఆ మినపిండిని ఒక బౌల్లో వేసేసి ఆ పిండిలోకి నానపెట్టిన జొన్న రవ్వను మనం ఇందులో వేసేసి ఈ రెండింటిని కలిపేసి మూత పెట్టేసి 5-6 గంటలు పులవటానికి పిండిని అట్లా ఉంచేసేయాలి. అప్పుడు ఆ పిండి పులిసి కొంచెం పొంగుతుంది, మెత్తగా దిబ్బ రొట్టె సాఫ్ట్ గా రావటానికి ఈ ప్రక్రియ మంచిది. ఆ పిండిలోకి కాస్త వేరుశెనగ పప్పుల పొడి 2 టేబుల్ స్పూన్లు, నువ్వుల పొడి 2 టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, అల్లము తురుము, కరివేపాకు, మినపిండి జొన్న పిండిని ఇందులో వేసేసి కలిపేసుకుంటాం. దిబ్బ రొట్టెలకి పిండి సిద్ధమైంది. ఒక నాన్ స్టిక్ పాత్ర పైన మేగడ రాసేసి కొద్దిగా మందంగా ఈ పిండిని అట్లా పోసేసుకుని మెల్లగా మేగడ రాసాం కదా, దాని మీద కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత తిప్పి మరోవైపు మెల్లగా కాల్చుకోవాలి. జొన్న దిబ్బ రొట్టె సిద్ధమైంది.